రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం చదవడమా? అపోస్తలుడైన పౌలు భక్తుడు ఈ మాట తెలియజేస్తున్న రోమ సంఘానికి.
వారు దేవుని యందు ఆసక్తి గలవారని
ఆ ఆ
వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాము.
ఆ
అయినను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
ఆ ఎక్కడ చదువుతున్న తల్లి? 12:2
10.
10:2. మరి ఎక్కడ వెళ్తుందమ్మా?
మీరు ఈ లోక మర్యాదను
అది మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై
అనుసరింపక ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమునై నున్న దేవుని చిత్తమేదో
ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందు.
పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు నూతన మగుట వలన రూపాంతరం పొందుడి.
దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మీ మనస్సు మారి ఏం మారాలట? అది గయ్యాలి లాంటి స్త్రీల వలె, జగడగొండి లాంటి స్త్రీల వలె మీ హృదయాలు కఠినపరుచుకుంటే వ్యర్థమే మీ భక్తి. అందుకని మీ మనస్సు మారి ఏం మారాలి? మనస్సు మారాలి. మనస్సు మారి రూపాంతరము చెందుట వలన రూపాంతరము పొందుడి. పైన పట్టున్నాడు, ఈ లోక మర్యాదలు అనుసరించవద్దు. మా పార్వతమ్మ గారు మా ఇంటికి పెద్ద నేను అందరూ పిలుస్తున్నారని లోక మర్యాదలు అంతా, ఇక్కడ ఒక ఆమె, అక్కడ ఒక ఆమె, ఈ రత్నకుమారు ఒక ఆమె దగ్గర, ఈ ఇంటికి పెద్ద పెద్ద కోడలంతా లోక మర్యాదలన్నీ ఆమె ఆమె. ఏమండి, ఏ మర్యాదలట? లోక మర్యాదలు అనుసరింపక. అది నీ భక్తి, అది నీ ఆత్మీయ జీవితం, అది నీ విశ్వాస జీవితం. అర్థమవుతుందా? ఏమనుసరించకూడదు? చదవమ్మా.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక.
మీరు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా.